అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. నాలుగు రోజుల నుంచి చినుకు పడటం ఆగటం అట్లా ఉన్నదండి. అడపాదడపా వర్షం పడుతూనే ఉంది. రాత్రిపూట అయితే బీభత్సంగా వర్షం పడుతోంది. పొద్దున్నే లేచేసరికి కొద్దిగా తెరపిచ్చినట్లు అవుతుంది అనమాట అండి. ఈరోజు కూడా అలానే ఉన్నది. రాత్రి వర్షం పడలేదు అని మాత్రం అర్థమవుతుందండి. బట్టలన్నీ అయితే ఉతకాల్సినవి చాలా ఉన్నాయి. తొలి ఏకాదశి రాబోతోంది కదండి, అన్నీ మనం సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. మార్నింగే వచ్చి పిన్ని గారు ఎప్పుడు వచ్చి ఇవన్నీ శుభ్రం చేస్తారా, ముగ్గులు అవన్నీ పెట్టుకుని రెడీ చేసుకుందామని అనుకుంటున్నానండి. ఇంకా చిలకమ్మల రాకైతే స్టార్ట్ అవ్వలేదండి. చిలకమ్మలకి టైం అంటే టైమే అండి. ఉదయం అంతా కూడా చెట్ల మీద అక్కడ ఉంటాయి అనుకుంటా. ఒక అరగంట గంట అయ్యేసరికి ఇంకా స్టార్ట్ చేస్తాయి చూడండి సౌండ్లు, కిచకిచకిచమని భలే సౌండ్లు చేస్తూ ఉంటాయి. మనకి దిగువన అట్లానే పైన కూడా చిలకలు ఎక్కువ వస్తాయి అన్నమాట అండి. కొంత ఎంత పని అయినా సరే ఈ చిలకల్ని చూసుకుంటూ ఆ సౌండ్లు వింటూ కూడా మనకి అది ఒక మెడిటేషన్ లాగా కూడా అనిపిస్తూ ఉంటుందండి. నిజానికి ఎర్లీ మార్నింగే కొంచెం వాకిట్లో ముగ్గు వేసుకోవటం ఇవన్నీ కూడా నేను ఒక ఎక్సర్సైజ్గా, అలానే ఈ పక్షుల అరుపులు ఇవన్నీ వింటాం ఒక మెడిటేషన్ లాగా నేను ఫీల్ అవుతూ ఉంటానండి. మొన్న ఎవరో మన వాళ్ళు కూడా అంటున్నారు, ఎందుకండి ఆవిడ ఉన్నారు కదా పని ఆమె, మీరే ముగ్గులు పెడుతున్నారు ఎందుకునని. ముగ్గు పెట్టడం అనేది ఒక ఎక్సర్సైజ్గా కూడా పనిచేస్తుంది. అలానే మనకి కూడా మనసుకి చాలా ఆనందాన్ని ఇస్తుందండి. అందుకని వీలైనంత మటుకు తులసమ్మ దగ్గర, ఏనుగుల మధ్యలో, అట్లానే కృష్ణయ్య దగ్గర మూడు చోట్ల ముగ్గు నేనే వేస్తా. మెయిన్ గేట్లలో మాత్రం పిన్ని గారు వేస్తారనమాట. ఏమండి ఈ మాత్రం అన్నా వంగకపోతే మనకు అస్సలు ఇంకా బాడీ అసలు మనం చెప్పిన మాట వినదండి. ఇప్పటికే రకరకాలుగా మన బాడీ అంతా మారిపోతుంది. ఏజ్ని బట్టి స్కిన్ అంతా కూడా మారిపోతూ ఉన్నది కదా. మనకు అందుబాటులో ఉన్న జాగ్రత్తలనన్నా తీసుకుంటూ ఉంటే కొన్నాళ్ళు హ్యాపీగా ఉండొచ్చండి. ఇక ముగ్గులన్నీ కంప్లీట్ చేసుకుని స్నానానికి వెళ్ళానండి. ఇగోండి స్నానం చేసేసి వచ్చాను. మొన్న ఎవరో అడుగుతున్నారు, మీరు ఎప్పుడూ మేకప్ మీదే ఉంటారా అండి అని. లేదండి, పౌడర్ కూడా రాసుకోను. ఇగోండి ఇప్పుడు స్నానం చేసి వచ్చాను, కనీసం పౌడర్ కూడా లేదు, రాసుకొని అవసరం ఉండదండి. స్కిన్ బాగానే ఉంటుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం నాకు పిగ్మెంటేషన్ స్టార్ట్ అయినప్పుడు నేను CureSkin కిట్ని తెప్పించుకున్నాను. మీకు గుర్తుండి ఉంటుంది కదా, ఇదిగోండి CureSkin కిట్ని మాత్రం నేను కొద్దిగా కంటిన్యూగా మెయింటైన్ చేస్తూ ఉంటాను అనమాట. సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మనకి స్కిన్కి రకరకాల ప్రాబ్లంలు వస్తూ ఉంటాయండి. ఇప్పుడు ఏజ్ అని కూడా కాదు, పిల్లలకి కూడా స్కిన్ పాడైపోతుంది కదా. ఎందుకంటే క్లైమేట్ కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఏదైనా టెన్షన్స్, ఒత్తిళ్ళు, ఇవన్నీ ఏదైనా కావచ్చు కదండి. ఇప్పుడైతే కంపల్సరీ అంతో ఇంతో కేర్ తీసుకోవాలండి, తప్పదు. అలా అని చెప్పి మార్కెట్లో దొరికే ఏవి పడితే అవి యూజ్ చేసే రోజులు కూడా కాదండి. ఏది కూడా ఛాన్స్ తీసుకోకూడదు, అన్ని ముఖానికి రుద్దేయకూడదు.
నేను మాత్రం ఈ క్యూస్కిన్ కిట్ని గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి, రెండేళ్ళు అవుతుందేమోనండి, అప్పటి నుంచి కూడా యూజ్ చేస్తున్నాను. ఈ క్యూస్కిన్ కిట్నే ఎందుకు యూజ్ చేస్తాను అంటే ఇది ఒక డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ని మనకి పంపిస్తారనమాట. మీ అందరికీ తెలుసు కదా, క్యూస్కిన్ యాప్ని ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేస్తే మన స్కిన్కి ఉన్న ప్రాబ్లమ్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కనిపెట్టి ఒక డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ని మన ఇంటికే పంపిస్తారు. జస్ట్ మనం ఫోటోని అప్లోడ్ చేసిన ఒక టూ మినిట్స్లోనే మనకి కిట్ ఏమి రెడీ చేశారు, ఏ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశారు అనేది కూడా మనకి మెసేజ్ వస్తుందన్నమాట అండి. ఇలా ఈ కిట్లో నాలుగు లేదా ఐదు ప్రోడక్ట్లు వస్తాయన్నమాట. నాకు నాలుగు వచ్చినాయి. ఈ కిట్ కూడా చాలా వస్తుందండి, పదిహేను వందల కిట్టు మనకి మూడు నాలుగు నెలలు ఈజీగా వస్తుంది. అంటే మాయిశ్చరైజరు, టోనరు, తర్వాత ప్రత్యేకించి పిగ్మెంటేషన్ ఇటువంటివి ఉంటే మాత్రం నైట్ క్రీము ఇటువంటివి ఇస్తారనమాట. సన్ స్క్రీన్ లోషను, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కిట్ వస్తుందన్నమాట. ఆ కిట్ని మనం మెయింటెనెన్స్గా యూస్ చేస్తే సరిపోద్ది అని అనుకుంటానండి. నాకైతే క్యూస్కిన్ కిట్ బాగా పనిచేస్తుంది. మీరు కూడా తెప్పించుకోండి, ఎందుకంటే ఛాన్స్ తీసుకోవద్దు. స్కిన్ పాడైపోయేంత వరకు, బాగా పాడైపోయేంత వరకు కూడా వెయిట్ చేయొద్దు. అలా అని చెప్పి మార్కెట్లో దొరికే ఏవి పడితే అవి కూడా ముఖానికి రుద్దేయద్దు. డిస్క్రిప్షన్లో క్యూస్కిన్ లింకు వివరాలు అన్నీ ఇస్తున్నాను కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. సూట్ అయిందనుకోండి కంటిన్యూ చెయ్యండి, అంతే కదా. అంతే తప్ప మార్కెట్లో దొరికే ఏ మనం సొంత ప్రయోగాలు మాత్రం చెయ్యొద్దు. ఒక డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిందైతే మనం ధైర్యంగా వాడచ్చు అనేది నా అభిప్రాయం అనమాట అండి. నా అభిప్రాయమే మీకు చెబుతూ ఉంటాను. డిస్క్రిప్షన్లో వివరాలన్నీ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. ఉదయమే కృష్ణయ్య దగ్గర, తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకుని ఆ తర్వాత పూజా మందిరంలో పూజ చేసుకుంటాను అనమాట అండి. కొంచెం తడి మీదే చాక్ పీస్తో ముగ్గు పెట్టడం వల్ల అవి ఆరిన తర్వాత చక్క తెల్లగా కనిపిస్తూ ఉంటాయండి. మన వాళ్ళు ముగ్గుతో వేయండి అమ్మా ఇంకా బాగుంటుంది ముగ్గు పిండితోటి అని అంటున్నారు. ఇవి టైల్స్ కదండి, ముగ్గు పిండితోటి వేస్తే పిన్ని గారికి క్లీన్ చేయటం కష్టం అవుతుంది. అదీ కాక అది తెల్ల తెల్లగా అవుతుంది అనమాట. చాక్ పీస్తో అనుకోండి కొద్దిగా వాటర్ వేసి ఆవిడ కడగంగానే చక్కగా వదిలేస్తున్నాయి అనమాట. అది కాక కొంచెం అడపాదడపా చినుకులు పడినా వెంటనే అయితే పోవు, పెద్ద వర్షం అయితేనే ఈ చాక్ పీస్ ముగ్గులు పోతాయి అన్నమాట అండి. కృష్ణయ్య దగ్గర మాత్రం ముగ్గు పిండితోనే వేసుకుంటానండి. ఇదిగోండి కృష్ణయ్య ఎదురుగుండా మాత్రం ఎప్పుడు ముగ్గు పిండితోనే వేసుకుంటాను. ఏనుగుల దగ్గర కూడా చాక్ పీస్తోనే వేస్తున్నానండి. దానికి వేరే కారణం అంటూ ఏమీ లేదండి. కొంచెం అడపాదడపా చినుకులు పడినప్పుడు త్వరగా పోతున్నాయి అనే ఉద్దేశంతో అలా వేస్తూ ఉన్నాను అనమాట అండి, అంతే.
ఇక లోపలికొచ్చి పూజ గదంతా శుభ్రం చేసుకుని, పూజకు కావాల్సినవి అన్నీ సిద్ధం చేసుకుని, దీపారాధన చేసుకుని కొబ్బరికాయ కొట్టుకున్నానండి. బోలెడన్ని కొబ్బరికాయలు ఉన్నాయి ఇంట్లో అండి. మనకి తోట నుంచి మా మరిది ఒలిపించి తెచ్చారు కదా, రోజుకో కొబ్బరికాయ కొడుతూ ఉన్నాను. పూజ ముగించుకుని బయటకు వచ్చేసరికి మన తాత గుమ్మంలో కూర్చుని ఉన్నాడు అనమాట అండి. మొన్న వచ్చానమ్మా, మీరు లేరు, చీపుర్లు తెచ్చాను, అక్కడ పెట్టి వెళ్ళాను, ఇప్పుడేమో కొబ్బరికాయలు తెచ్చాను అని చెప్తున్నారు. కొబ్బరికాయలు ఎందుకు తాత, వద్దు, నా దగ్గరే చాలా ఉన్నాయి, వద్దని చెప్పాను కదా మొన్న అంటే, ఏమోనమ్మా నీకోసమనే తెచ్చాను అని అంటున్నారు. అనవసరంగా కొబ్బరికాయలు పాడైపోతాయి కదండి, సరే కొబ్బరికాయలు వద్దులే అని అన్నారు. చీపుర్లు కూడా అండి, నేను ఒక ఐదో పదో తీసుకురమ్మంటే ఇరవై చీపురు కట్టలు తెచ్చాడండి, ఈ నెల చీపుర్లు, కొబ్బరి నీళ్ళ చీపుర్లు. సరే బేబీ వాళ్ళు అన్నారు తలో రెండు తీసుకుంటాంలే ఆంటీ అని అన్నారని ఇక చీపుర్లు ఉంచేశాను. నేను ఊళ్ళో లేను కదండి, డబ్బుల కోసం తాత ఇప్పుడు వచ్చాడు అనమాట, లేట్గా వచ్చాడు. మొన్న వచ్చాడట, నేనేమో మరి లోన్ ఉన్నట్లున్నాను, ఆ రోజు కొబ్బరి నీళ్ళ చీపుర్లు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. ఈరోజు వచ్చాడు అనమాట అండి. కానీ ఆ కొబ్బరికాయలను అట్లా తీసుకువెళ్తుంటే నాకే ఏంటోగా అనిపించిందండి. ఎందుకంటే అంత బరువు మళ్ళీ మోసుకుంటూ వెళ్తున్నాడు కదా అని అనిపించింది. మా వారు బయటికి వెళ్తూ ఎదురుగుండా చిట్టి వాళ్ళని పిలిచారట. కొబ్బరికాయలు ఉన్నాయంటే తాత దగ్గర కావాలా మీకు అని అంటే, ఎదురుగుండా చిట్టి, పైన ఆది లక్ష్మోదిని గారు వీళ్ళందరూ మాకు కావాలే కొబ్బరికాయలు అని చెప్పి అనేసరికి తాతని వెనక్కి పిలిచామన్నమాట అండి. ముదురు కాయలు తీసుకొస్తాడండి. ఒక్కొక్క కొబ్బరికాయ పన్నెండు రూపాయలు చొప్పున ఇచ్చాడంట. ఏమండి, ఇలాంటి పెద్దవాళ్ళ దగ్గర మనం బేరం ఆడటం ఇటువంటివి కూడా ఏమీ చేయకుండా ఉంటే మంచిది అని అనిపిస్తుందండి. మా వాళ్ళు కూడా ఎవరు ఏమీ మాట్లాడరు, ఎంత అంటే అంతా తీసేసుకుంటారు అనమాట వాళ్ళు కూడాని. మొత్తానికి ఆ కొబ్బరికాయలన్నీ తాత దగ్గర వాళ్ళు తీసుకున్నారు అని అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. ఇక ఈరోజు నా వంట ఏంటో తెలుసా అండి, పప్పు క్యారెట్ ఫ్రై. క్యారెట్ ఫ్రైలో కొద్దిగా కొబ్బరి వేస్తానండి. కొబ్బరి ఎక్కువే వాడతామండి మేము. ప్రతిరోజు ఇడ్లీలే ఉంటాయి. ఇడ్లీలోకి కొబ్బరి వేరుశనగ గుళ్ళు పచ్చడి, అది కంపల్సరీ అనమాట అండి. <laughs> అలానే ఈవేళ పప్పును ఇది వండాను కదా అని జీడిపప్పు వడియాలని చెప్పి మా మరిది గారు తెచ్చారు. అవి గుమ్మడికాయ వడియాలు ప్రేమ అని అంటే, కాదు కాదు ఈ జీడిపప్పు వడియాలంట, రాము వాళ్ళ షాప్ దగ్గర కూర్చుంటే వాడు ఎవడో తెచ్చి అమ్మాడు, మేము అందరం తీసుకున్నాము అని చెప్పాడు. తీరా చూస్తే అవి గుమ్మడికాయ వడియాలండి. చూడండి ఎంతంత మోసాలో. ఈ పిల్లలకి ఏం తెలుసు, వాడెవడో వచ్చి ఈ జీడిపప్పు వడియాలండి అని అంటే తలో ప్యాకెట్ కొని ఇదిగోండి నాకు కూడా పంపించారనమాట. <laughs> ఇది ఎక్కడ మోసాలండి. నాకు చాలా గమ్మత్తుగా అనిపించింది. పాపం పెద్ద వయసు తాత ఏమో కొబ్బరికాయలు ఇచ్చుకుని వచ్చి పాపం అలా రోడ్డు మీద అమ్ముతా ఉన్నాడు. ఈ మోసగాళ్ళు చూడండి, ఆ వడియాలు తెచ్చి జీడిపప్పు వడియాలని అంటగట్టి వెళ్ళారు. అలా ఉన్నాయి రోజులు అని అనిపించింది. సరే భోజనాలు అయిన తర్వాత టీవీ చూస్తూ కూర్చున్నామండి.
మాతో పాటు చిలకమ్మలు కూడా వచ్చి టీవీ చూస్తున్నాయండి. ఏమంటే ఉదయమే కాదు సాయంత్రం కూడా చిలకలు వస్తాయండి. ఇప్పుడు వాటికి ధాన్యం దొరకదనమాట ఎక్కడాని, అందుకనే రెండు పూట్లా వచ్చేసేస్తున్నాయండి. నేను టీవీలో జీవన తరంగాలు సినిమా చూస్తున్నానండి. నాకు చాలా ఇష్టం అండి ఆ సినిమా. పాత సినిమాలు చాలా ఇష్టం. అందులో కొన్ని స్పెసిఫిక్గా నావెల్ లాగా తీసిన సినిమాలు, నావెల్ వచ్చాయి కదా ఇదివరకు, నవళ్ళు వచ్చాయి. ఆ నవళ్ళు సినిమాగా తీసినవి కూడా నాకు చాలా ఇష్టం అనమాట అండి. అసలు జీవన తరంగాలు సినిమా కథ ఎంత బాగుంటుందండి. ఇప్పుడు సినిమాల్లో ఆ కథలో ఆ పట్టు ఎక్కడుందండి అసలు? వాణిశ్రీ యాక్షన్ కానీ, శోభన్ బాబు యాక్షన్ కానీ ఎవ్వరూ తీసిపోకుండా అసలు ఒక్కొక్క సీన్లో అయితే మనకి కళ్ళు చెమ్మగిల్లుతూ ఉంటాయి అన్నమాట. అంత బాగుంటుంది. ఏమంటే మన ఫ్యామిలీలో వాళ్ళు కూడా జీవన తరంగాలు సినిమాకి ఫ్యాన్స్ ఉన్నారా అండి? ఉంటే కనుక తప్పకుండా నాతో చెప్పండి. నేను సినిమా చూస్తున్నానే కానీ అండి, నాకెందుకో ఈరోజు తరచూ తాతయ్య గుర్తుకొస్తున్నాడు. పాపం ఆ కొబ్బరికాయల్ని అమ్ముకుంటా ఆ తాత అంత వయసు అతను వచ్చాడు. వాడెవడో రోడ్డు మీద చూడండి మోసం చేసి గుమ్మడికాయ ఒడియాలు, జీడిపప్పు ఒడియాలు అని అంటగట్టాడు. నాకు అదే విషయం గుర్తుకొస్తుందండి. <laughs>
మీకోసం ఎవరో ఒక అమ్మాయి వచ్చిందండి. అమ్మాయి? అవునండి, ఫ్యామిలీ రూమ్ లో కూర్చోబెట్టి వచ్చాను. విజయ్ అని రావు గారికి కావాల్సిన వారు.
అలాగా. మీ ఇద్దరిని అలా పక్క పక్కన చూస్తుంటే నాకేమనిపించిందో తెలుసా? ఎప్పటికైనా నీకు అలాంటి భర్త రావాలని.
సరే, సినిమా చూస్తూ స్నాక్స్ ఏయో తిన్నాము. వేడివేడిగా కాఫీ ఇద్దాము మా వారికి అని కాఫీ కలుపుకుందామని పాలు పొయ్యి మీద పెట్టి ఇటు వచ్చి టీవీ చూస్తూ కూర్చున్నానండి. అవి మరి మరిగిపోయినాయో ఏమో టప్పని చప్పుడయ్యేసరికి వెళ్ళి చూస్తే పాలు ఏంటో బాంబులాగా పేలినాయి ఏంటండి, మొత్తం పాలే, మొత్తం చిందిపోయినాయండి. గ్యాస్ పొయ్యి మీద, గ్యాస్ గట్టు మీద, నేల మీద అంతా ఈ పాలు చింది పడి ఉన్నాయి. అయ్యో, మనకి ఒకటికి రెండు పనులంటే ఇవే కదా మన ఆడవాళ్ళకి, ఎక్కడ ప్రశాంతంగా ఉండనిస్తాయండి ఈ పనులు. <laughs> నేనేమో తాపీగా కూర్చుని మా ఆయనతోటి కబుర్లు ఆడుకుంటూ నాకు నచ్చిన సినిమా ఏదో చూద్దాం అనుకుంటే పెద్ద ఈ క్లీనింగ్ సెక్షన్ కూడా నాకు వచ్చి పడిందండి. పాలు కూడా శుభ్రంగా మరిగిపోయినాయి. మన ఆడవాళ్ళకి కనిపించని పనులంటే ఇవే అండి, మహా తలనొప్పి పనులు అన్నమాట. సరే, ఇక ఏం చేయగలమండి, ఆ కాఫీనే కొద్దిగా కలుపుకుని ఇద్దరం ఈ కప్పులే చిన్న చిన్నవి అయ్యో అదే కొంచెం కొంచెం వేసుకుని మా వారు నేను తాగుతూ కూర్చున్నాం అనమాట అండి. ఇంతలోకి ఇళ్ల వెంట మల్లె పువ్వులు వచ్చినాయి. ఈ మధ్యకాలంలో మల్లెపూలు రావట్లేదండి. ఈరోజు వచ్చేసరికి ఇక పిలిచి మల్లెపూలని తీసుకున్నాను అనమాట. ఒక కవర్ వచ్చి ఇరవై రూపాయలండి. ఆ కవర్తో తీసుకొని బాబు ఉండు నాయనా అని చెప్పి ఓ పళ్ళెం తెచ్చి అందులో వేయించుకుంటాను అనమాట.
ఓ రెండు ప్యాకెట్లు తీసుకున్నానండి. ఇవి ఒక పువ్వు వెనక ఒక పువ్వు అలా సూదిలోకి గుచ్చి వేస్తే మన విగ్రహాలకి చాలా బాగుంటుందండి. అంటే మాల కడితే ఎక్కువైపోతుంది అనమాట విగ్రహాలకి. మన దగ్గర ఉన్నాయి చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి కదా, అందుకు. బేబీ కూడా తీసుకుంది పువ్వులు. సరే ఆంటీ నేను గుచ్చుతాను ఉండండి అని చెప్పి బేబీ కూడా వచ్చి ఇక బేబీ నేను ఇద్దరం గుచ్చుతూ కూర్చున్నాం అనమాట అండి. నేనేమో ఆ కాడలు తీసేసి ఇస్తుంటే బేబీ వరస పెట్టి గుచ్చుతూ ఉన్నది. ఈ పువ్వుల్ని జాగ్రత్తగా చిన్న చిన్న దండలు గుచ్చుతామండి. అంటే మరి చిన్న చిన్న విగ్రహాలు కదా, వీటికి అయ్యి దండల్లాగా కట్ చేసి ఇదిగోండి పళ్ళెంలో ఇలా పెట్టాను చూసారా, అలా తయారు చేసుకుంటాను అనమాట. ఇంతలోకే మా ఇంటి పక్కన అవతల వీధిలో వారు కూడా నాకు మల్లె పువ్వులు పంపించారండి. కొన్ని పువ్వులు పంపించారు చూడండి.
వేసేయండి, అందులో వేయండి. కవర్ మీరే వేసేయండి.
ఎవరు లక్ష్మీ గారు పంపించారా?
ఆ, అదే కమ్మూరు తెలుసు కదండి, పొడుగ్గా ఉంటుంది లక్ష్మి గారు.
పార్థసారథి గారి భార్య గారు.
ఆ, కమ్మూరావిడ కమ్మూరావిడ అంటే
కమ్మూరు కమ్మూరు ఆవిడ అంటేనే తెలుస్తుంది అందరికి. అవును, వాళ్ళ పెరట్లో ఇవి ఎంత బాగున్నాయో.
కోస్తున్నాడు పూలు. నేను
వెంకన్న స్వామికి వచ్చేసినాయి మొగ్గలు.
నేను వెళ్ళేసరికి కోస్తున్నాను.
వచ్చే
మేము చీరలు తీసుకుండేవాడు మా దగ్గర ఆవిడ ఆ వీధిలో వాళ్ళు.
ముందు కూడా ఆవిడ తెచ్చిచ్చారు పువ్వులు.
ఉమ్. ఇంకా ఆవిడ
ఇందాక తీసుకున్నాను, ఇదిగో సైకిల్ అబ్బాయి వస్తే తీసుకున్నా.
తీసుకున్నారు కదా. ఉమ్.
ఇక బేబీ గుచ్చుతా కూర్చుంది కబుర్లా. ఊరు నుంచి వచ్చిన తర్వాత తాపీగా నాలుగు కబుర్లు ఆడుతూ కూర్చున్నది ఇవ్వాలే అనమాట అండి. ఇక నాలుగు కబుర్లు ఆడుకుంటూ ఆ పువ్వులన్నీ గుచ్చుకున్నాం అనమాట. ఇంతలోకి పాలు కూడా వచ్చినాయండి. వీళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళారు. నేను కూడా వాళ్ళకి బాయ్ చెప్పి లోపలికి వచ్చానండి. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.